పర్యావరణ పరిరక్షణకై దీపావళి రోజున మట్టి ప్రమిదలు వాడాలని రుద్రంగి ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులు సమ్మిరెడ్డి విద్యార్థులకు సూచించారు. రుద్రంగి మండలంలోని జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో దీపావళి పండుగను పురస్కరించుకొని పర్యావరణ పరిరక్షణకై మట్టి ప్రమిదలను ఉప్పులూటి వినయ్ చేత మట్టి ప్రమిదలను తయారు చేయు విధానాన్ని విద్యార్థులకు చూపిస్తూ నేర్పిస్తూ పర్యావరణ పరిరక్షణకై విద్యార్థులను భాగస్వామ్యం చేయడం జరిగిందని అన్నారు. విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు ముందస్తు దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఏ తమ్ముడు. ఏ తమ్ముడు.